మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది స్పీకర్ ఎవరికి ఇస్తారు అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. స్పీకర్ త్రిబులారా లేకపోతే అయ్యన్న పాత్రుడా, వీళ్ళిద్దరిలో ఒకరికి అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టు మనకున్న సమాచారం. అలాగే స్పీకర్గా అయ్యన్న పాత్రుడు అలాగే నర్సీపట్నం నుంచి పోటీ చేసి భారీ విజయం సాధించారు. అలాగే త్రిపులార్ గారు కూడా ఉండి నుంచి పోటీ చేసి భారీ విజయం సాధించారు. కోడెల శివప్రసాద్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు చాలా హుందాగా ఉన్నారు. ఆయన వైసీపీ యొక్క తీరు పట్ల ఆయన సూసైడ్ చేసుకున్నారు కాబట్టి. తర్వాత tammineni sitaram గారు ఆయన ఎలా చేశారో చూసాం, ఆయన స్పీకర్గా ఎంత బాగా చేశారో చూసాం. ఆయన ఏకపక్షంగా వైసీపీకి సపోర్ట్ చేయటం ఇవన్నీ మనం చాలా పర్టికులర్గా చూసాం. అలాగే ఇప్పుడు త్రిబుల్ ఆర్ గారు ఉంటారా అన్నది, అయ్యన్న పాత్రుడు ఉంటారా అన్నది 17వ తారీఖున తెలిసిపోద్ది. నా ఉద్దేశం అయితే 60% అయ్యన్న పాత్రుడు ఉంటారు, ఒక 40% అయితే త్రిబుల్ ఆర్ గారు ఉంటారు. వీళ్ళిద్దరిలో అయితే ఒకళ్ళు అయితే కన్ఫామ్. అలాగే నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే గవర్నర్ కోటాలో మనకి ఒక గవర్నర్ వచ్చే అవకాశం ఉంది. అది యనమల రామకృష్ణ, అశోక్ గజపతిరాజు గారు వేచి చూడాలి. ఇద్దరిలో ఎవరో ఒకరికి గవర్నర్ కోటాలో కంపల్సరీ వచ్చే అవకాశం ఉంది. అలాగే గజపతిరాజు గారు పౌర విమాన శాఖ మంత్రి, సెంట్రల్ మినిస్టర్ కింద చేశారు 2014లో. తర్వాత టీడీపీ బీజేపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన కూడా అప్పుడు రిజైన్ చేయరు. ఆయన ఎంత హుందాగా మెయింటైన్ చేస్తారంటే ట్రైన్లో వెళ్ళేటప్పుడు ప్లాట్ఫామ్ మీద కూర్చుని ఉన్నారు ఆయన. అంత హుందాగా అంత సింపుల్గా ఉంటారు. అదే మనకి పదవి ఉంది అని అహంకారం ఎక్కడా కూడా చూపించరు ఆయన. అలాగే యనమల రామకృష్ణ గారు అమ్మాయి దివ్య గారు తుని నుంచి విజయం సాధించారు. ఆయన కూడా లాస్ట్ టైము క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా చేశారు కాబట్టి ఆయన కూడా గవర్నర్ పదవి ఇచ్చే అవకాశం ఉంది. వీళ్ళిద్దరిలో ఒకటి అయితే గవర్నర్ పదవి, అలాగే అయ్యన్న పాత్రుడు గారికి స్పీకర్ కానీ లేకపోతే త్రిబుల్ ఆర్ గారికి స్పీకర్ కానీ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే వంగలపూడి అనిత గారికి రాష్ట్ర హోంశాఖ ఇచ్చారు కదా, ఎస్సీ క్యాండిడేట్ అయిన ఆమెకి ఇవ్వడం చాలా సంతోషకరం. ఎందుకంటే లేడీ నెక్స్ట్ టీడీపీలో ఎప్పుడు కూడా హోంమంత్రి ఎస్సీలకి ఇవ్వలేదు, అది ఇవ్వడం మాత్రం చాలా గొప్ప విషయం. ఈ ట్రిప్ ఉన్న మంత్రి మండలి అందరూ కూడా చాలా అద్భుతంగా ఉంది. కొత్త వాళ్ళు, ఈవెన్ కొత్త వాళ్ళు వాసంశెట్టి సుభాష్ కానీ, కొండపల్లి శ్రీనివాసరావు గారు కానీ, అనగాని సత్యప్రసాద్ గారు కానీ, ఉయ్యాల కేశవ్ గారు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా కొత్త తరం యొక్క మంత్రి ఏంటంటే రాజు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన కను సైగల్లో ఇలా అద్భుతంగా రాణిస్తారని మనం కోరుకుందాం. అలాగే ఇంకొకటి, ఈ మనం 6 మంత్స్ నుంచి చెప్తున్నాం కూటమి, అదే మనం టీడీపీకి సపోర్ట్ కాదు, అలాగని వైసీపీ సపోర్ట్ కాదు. ఈ యొక్క పాలన యొక్క అరాచకం నేను స్టేట్ అంతా తిరిగినప్పుడు ప్రతి మనిషిని అడిగినప్పుడు చూసారు కదా, బూత్ మంత్రులు కానీ ఈవెన్ చాలా మెయిన్లీ ప్రాబ్లం అనేది మాత్రం డెవలప్మెంట్ లేకపోవడం, అమరావతిని అలా చేసేసారు అన్నది జనాలందరికీ ఉంది. అలాగే తిరుపతి సెట్ ఇంటికాడ వేయటం ఇలాంటివి కూడా జగన్ గారు కొంచెం మైనస్ కింద అనిపించింది నాకు. అయితే నాకున్న ఉద్దేశం అయితే మాత్రం అంత సంక్షేమం ఇచ్చి మాత్రం ఎంత దారుణంగా ఓడిపోతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను 90 నుంచి 120 సీట్లు అని అనుకున్నాను, కానీ అది కాస్త 164కి వెళ్ళింది. అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయటం, ఇవన్నీ జనాలు మాత్రం మంచి తీర్పు ఇచ్చారు రెండు ప్రభుత్వాలు, 2019లో కానీ 2024లో కానీ. ఇట్లానే జనాలు ఉంటే మాత్రం రాజకీయ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేస్తారని మనం అనుకున్నాం. నాదెండ్ల మనోహర్ గారు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఆయన శాఖకి మంచి వన్నె తెచ్చేటట్టు ఆయన తెనాలిలో తిరగటం మొదలెట్టారు. మురికి కాలువ ఇవన్నీ చెక్ చేస్తున్నారు, ఇలా ఉంది ఇలా ఉందని అధికారులు చెప్తున్నారు, మంచి నీట్గా చేయమని. అది కూడా గొప్ప విషయం. అలాగే అయ్యన్న పాత్రుడికి కానీ త్రిబుల్ ఆర్కి కానీ 100% స్పీకర్ పదవి ఉంది వీళ్ళిద్దరిలో ఒకరికి. అలాగే గవర్నర్ కోటాలో యనమల రామకృష్ణ కానీ అండ్ అశోక్ గజపతిరాజు గారికి కానీ స్పీకర్ పదవి వరిస్తుంది. Okay, bye.